మహిమ కలుగును గాక. వాక్యమును మనం చదువుకుందాం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాది ఈ లోకమును ఏలుతూ ఉన్నాడు. అపవాది ఈ లోకాన్ని తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు. అపవాది మన ప్రతి పరిస్థితిని తెలుసుకొని మనలను బంధించి మనలను మరి ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఈ అపవాదిని మనము ఏం చేయాలి? అపవాదిని చూసి మనం భయపడుతూ ఉంటున్నాం. మనకున్న శ్రమలు, మనకున్న ఇబ్బందులు, మనకున్న వేదన, దుఃఖము, బాధ, మరి రోగాలు, అప్పులు, ఇవన్నీ కూడా చూసి మనము భయపడుతూ, అయ్యో వీటిని నేను ఎట్లా జయించగలను, వీటి నుంచి నేను ఎట్లా జయం పొందగలను, వీటి నుంచి నేను ఎట్లా దూరం పోగలను అని ఆలోచిస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, అపవాదిని ఎదిరించండి. ఎదిరించాలంటే మనకు బలము కావాలి, ఎదిరించాలంటే మనకు శక్తి కావాలి, ఎదిరించాలంటే మనకు ధైర్యము కావాలి. కానీ ఉదయకాలము దేవుడు నీతో నాతో చెప్తున్నాడు, అపవాదిని ఎదిరించండి. అప్పుడు మనం ఎదిరించినప్పుడు మాత్రమే వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. మనం భయపడుతూ దిగులుతో కూర్చుంటే ప్రయోజనం లేదు, మనం బాధపడుతూ కూర్చుంటే ప్రయోజనం లేదు, మనము చింతిస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు. కానీ అపవాదిని ప్రతి పరిస్థితిలో మనం ఎదిరించేవారిగా ఉండాలి. కాబట్టి మొట్టమొదటిగా మనం అపవాదిని ఎదిరించాలంటే మనల్ని మనము సంపూర్తిగా దేవుని యొక్క అధికారానికి మనం ఒప్పచెప్పుకోవాలి. దేవునికి మనల్ని మనము ఒప్పచెప్పుకోవాలి. దేవా, ఇదిగో నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను, నన్ను నేను నీకు అప్పచెప్పుతుంటున్నాను ప్రభువా అని ఆయన అధికారమునకు మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏమంటే, ఆయన అధికారానికి మనము ఒప్పుకొని, దేవా నువ్వు నాకు అధిపతివి, నువ్వు నాకు రాజువు, నువ్వు నా దేవుడవు, ఇదిగో నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను అయ్యా, నీ అధికారంలో నేను ఉంటున్నానయ్యా, నీ చిత్తము నా పట్ల జరిగించు అని మనము చెప్పాలి. రెండవదిగా దేవుని వాక్యము ద్వారా మన యొక్క తలంపులను అపవాది మొదట ప్రయోగము చేసేది ఎక్కడంటే మన తలంపుల ద్వారానే, మన ఆలోచన ద్వారానే. మనం చూస్తాము కదా, హవ్వ దగ్గరికి వెళ్ళి ఆది కాండములో ఇది నీకు తెలుసా అని మొదలుపెట్టాడు కదా. ఒక సందేహాన్ని పుట్టించాడు, ఒక ఆలోచనను పుట్టించాడు. కాబట్టి మొట్టమొదటిగా మనము మన యొక్క ఆలోచనలను సరిచేసుకోవాలి. ఈ సాతానుడు మన యొక్క ఆలోచనలను, మన తలంపులన్నీ కూడా ఇహలోక సంబంధమైన వాటితో ప్రోగ్రామింగ్ చేసి వాడు మన తలంపులన్నిటినీ కూడా డైవర్ట్ చేసి ఉంటున్నాడు. ఎట్లా డైవర్ట్ చేసినాడంటే, వాడు మన తలంపులను, మన ఆలోచనలను, మన అన్నిటినీ కూడా వాడు తన కంట్రోల్లో ఉంచుకున్నాడు. ఎట్లా? సంగీతము ద్వారా, మ్యూజిక్ ద్వారా. రెండవదిగా వాడు యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి యాప్స్ అన్నిటి ద్వారా, షేర్ చాట్ అంట, ఆ చాట్ అంట, అన్నిటినీ కూడా మనకు వాడిచ్చాడు. ఆ యొక్క మొబైల్ ఫోన్స్ ద్వారా మనం ఏం చేస్తున్నామంటే, సోషల్ మీడియా ద్వారా మరి మనము భయంకరంగా ఆ యొక్క ఫోన్లకు అడిక్ట్ అయ్యి మనం ఏం చేస్తున్నామంటే వాని తలంపుల ప్రకారం వెళ్ళిపోతుంటున్నాం. మనం చూస్తున్నాం కదా, చేతిలో ఫోన్ తీసుకుంటాం, తీసుకొని మనం ఒక్క ప్రోగ్రామ్ చూడడానికి వెళ్ళి ఎన్నో ప్రోగ్రామ్స్ని మారుస్తూ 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 మనం చూస్తూ ఉంటున్నాం. చూసారా, వాడు మన యొక్క మైండ్ని ఎంత తన స్వాధీనంలో ఉంచుకున్నాడో. తలంపులన్నీ కూడా అవి, ఏం చూద్దాం, ఏం చూద్దాం, ఏంది విందాం, ఎక్కడికి చూద్దాం, ఇది చూస్తాం, అది చూస్తామని వాక్యానుసారంగా లేని వాటిని అన్నిటినీ కూడా మనము ఈరోజు మన చేతుల్లో ఉంటున్న నాలుగించుల ఫోన్ల ద్వారా ఈ ఫోన్ మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంది. అంటే వాడు మన మైండ్ని కంట్రోల్ చేసి ఉంచుకొని ఉన్నాడు. ఏ టైంకి ఏ ప్రోగ్రామ్ చూడాలో, ఏ టైంకి ఏది మనం చూడాలా అనేది టీవీల ద్వారా, మొబైల్ల ద్వారా మన యొక్క మైండ్ని అంతా కూడా తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. కాబట్టి అదే కాకుండా ఈ టయానికి మనం సిగరెట్ తాగాల, ఈ టయానికి మనము త్రాగాల, ఈ టయానికి నేను ఈ పని చేయాలని సమస్తాన్ని ఈ యొక్క మైండ్లో వాడు మరి ఏం చేశాడంటే ప్రోగ్రామింగ్ చేసి పెట్టాడు. కంప్యూటర్లో, ఫోన్లో ఏ రీతిగా ప్రోగ్రామింగ్ చేసి ప్రతి దాన్ని మరి పెట్టి ఉంటారో అదే రీతిగా మన యొక్క తలంపులను వాడు ప్రోగ్రామ్ చేసి ఉంచినాడు. ఆ ప్రోగ్రామ్ అంతటిని కూడా మనము డిలీట్ చేయాలంటే కేవలం దేవుని వాక్యం మాత్రమే చేయగలుగుతుంది. అందుకే మన మనసును, మన తలంపులను ఎప్పుడు దేవుని వాక్యముతో మనము నింపుకోవాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం మనలో నింపబడి ఉంటుందో సాతానుడు మనను ఏమీ చేయలేడు. అప్పుడు మనము అపవాదిని ఎదిరించవచ్చు. చూశారు కదా, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభుని శోధించడానికి సాతానుడు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వాక్యము ద్వారానే మాట్లాడాడు కదా. ఒకడు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవిస్తాడన్నాడు. సాతానుడా, నీవు నన్ను శోధించొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. నువ్వు దేవునికి తప్ప వేరే ఎవరికి మొరక్కకూడదని దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదా, నీకు తెలీదా అని యేసయ్య వాక్యాన్ని మాట్లాడుతూ వచ్చాడు కదా. నీ నా హృదయంలో, నీ నా తలంపులలో ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని మనము నింపుకునే వారిగా ఉండాలి. అప్పుడు మనం అపవాదిని ఎదిరించగలం. మనలో ఆయుధాలు లేకుండా మనము శత్రువుని ఎదిరించలేము కదా. యుద్ధానికి వెళ్ళినప్పుడు, యుద్ధం చేయడానికి శత్రువు దగ్గరికి వెళ్ళినప్పుడు, మనము యుద్ధముకు వెళ్ళినప్పుడు మనము మనల్ని సరిచేసుకొని ఆ యుద్ధోపకరణములను మనం తీసుకొని వెళ్ళాలి. యుద్ధ యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో ఎవరు వెళ్ళరు కదా. మరి నువ్వు సాతానును ఎదిరించాలంటే, ఆ యొక్క సాతానును మరి ఎదిరించి వాడిని పారద్రోలాలంటే నీవు వాక్యం అనే యొక్క ఆయుధమును నీలో ఉంచుకోవాలి. హల్లెలూయా. వాక్యం అనే ఖడ్గమును మనం ఉంచుకోవాలి. ఆ వాక్యం అనే ఖడ్గం మన దగ్గర లేకపోతే, మనలో లేకపోతే మనం అపవాది దగ్గర మనము జయించలేము. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున మొట్టమొదటిగా దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకొని, రెండవదిగా నీ యొక్క తలంపులను, నీ యొక్క ఆలోచనలన్నిటినీ, సాతాను తెచ్చిపెట్టినవన్నిటిని కూడా యేసు రక్తముతో నువ్వు కడుక్కోవాలి. మూడవదిగా అధికారాన్ని చేత పట్టుకోవాలి. ఇప్పుడు ఉద్యోగం చేసేటప్పుడు పోలీస్కి ఒక అధికారాన్ని ఇస్తారు కదా, ఈ అధికారం ఇచ్చి నువ్వు వెళ్ళు అంటారు. ఆ అధికారాన్ని ఉపయోగించుకోవాలి. ఆ అధికారాన్ని ఉపయోగించుకోకుండా దాన్ని ఊరికే పక్కన పెడితే ప్రయోజనం లేదు. ప్రతి ఎస్ఐ కానీ ప్రతి కానిస్టేబుల్ కానీ ఏమంటారంటే, ఇది గవర్నమెంట్ నాకు ఇచ్చిన అధికారము, ఇదిగో ఆ అధికారాన్ని బట్టి ఈరోజు నేను నిన్ను వలగొడుతున్నాను అంటాడు. అదే రీతిగా ఒక ట్రాఫిక్ పోలీస్ అన్ని వాహనాలని ఆపివేయగలుగుతాడు కదా. తన చేతి సిగ్నల్ ద్వారా ఆపుతాడు. వాడు పొమ్మంటే అందరూ వెళ్తారు. ఎందుకో తెలుసా? గవర్నమెంట్ అతనికి ఇచ్చిన అధికారం. అదే రీతిగా ఈరోజు దేవుని బిడ్డ అయిన నీకు దేవుడు అధికారాన్ని ఇచ్చి ఉన్నాడని ఒకసారి జ్ఞాపకము చేసుకో. ఏమని ఇచ్చాడు? పామును తేలును త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద నేను నీకు అధికారం ఇచ్చి ఉన్నాను అంటున్నాడు కదా. ఏది ఎంత మాత్రము నీకు హాని చేయదని చెప్పాడు. అదే రీతిగా ఆయన అంటున్నాడు, ఇదిగో సర్వ ఆకాశం అందు కానీ భూమి అందు కానీ సర్వం మీద నాకు అధికారం ఇచ్చిన అదే అధికారము నేను మీకు ఇచ్చి ఉన్నాను అంటున్నాడు కదా యేసుక్రీస్తు ప్రభు. మరి ఆయన అధికారం ఇచ్చినప్పుడు అధికారము ద్వారా మనము సాతానును ఎదుర్కొనే వారిగా ఉండాలి. సాతానును ధైర్యంగా ఎదిరించే శక్తిని, సామర్థ్యమును కలిగి ఉండాలి. శత్రువును చూసి మనం పారిపోతే ప్రయోజనము లేదు కదా. దావీదు చిన్నవాడైనప్పటికీ గొల్యాతును చూసి ధైర్యంగా నిలబడగలిగాడు. తన చేతిలో ఉన్న వడిసెలు, ఆ చిన్న రాయిని పట్టుకొని ఆయన నిలబడ్డాడు. మరి ఈరోజు అంతకంటే పవర్ఫుల్ అయిన వాక్యం అనే ఆత్మ ఖడ్గము నీ చేతిలో పెట్టుకొని నువ్వు సాతానుని ఎదిరించడానికి ధైర్యముగా నువ్వు నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడు దేవుని యొక్క ఆత్మ మనలో ఉన్నాడు. మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కదా. నువ్వు క్రీస్తును కలిగిన పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు కదా. ఆయన నీలో ఉన్నప్పుడు నువ్వు భయపడవలసిన అవసరము లేదు. సాతానుని నువ్వు ఎదుర్కోగలవు. ఏ నామములో నువ్వు ఎదుర్కొంటున్నావు? ఈరోజు నీ నామము, నీ అధికారము, నీ యొక్క శక్తి, నీ బలముతో నువ్వు వెళ్తే నువ్వు ఓడిపోతావు. కానీ యేసు నామములో మనం విజయము కలుగుతుంది. కాబట్టి యేసు నామములో నువ్వు ధైర్యము కలిగి ఎటువంటి వ్యాధినైనా, ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి రోగమునైనా, ఎటువంటి అప్పునైనా, ఎటువంటి అసమాధానమునైనా, ఎటువంటి బలహీనతనైనా, ఎటువంటి శోధననైనా మనము జయించగలుగుతాం. కాబట్టి నా ప్రియమైన వారలారా, అపవాదిని ఎదిరించండి.
మన ఇంటికి దొంగ వస్తే మనం చేతులు కట్టుకొని ఊరికే ఉంటామా? అన్నీ తీసుకొని పోని, దోచుకొని పోని అని ఊరికే ఉంటామా? మన మీదకి ఎవరైనా దాడి చేస్తే మనం ఊరికే ఉంటామా? లేదు కదా. వాడిని ఎదురిస్తాం. మన శక్తి ఉన్నంత వరకు మనం పోరాడతాం. అదే రీతిగా ఈరోజు నీ కుటుంబంలో బలహీనతలు, వ్యాధులు, సమస్యలు, ఇరుకులు, శోధనలు, వేదనలు, దుఃఖం కలగజేస్తున్న అపవాదిని నువ్వు ఎదిరించలేకపోతుంటున్నావే. మరి నీ కుటుంబాన్ని నువ్వు పాడైపోతుంటే చూస్తూ ఊరికే ఉంటావా? నీ యొక్క శరీరము కుళ్ళిపోతుంటే నువ్వు చూస్తూ ఊరికే ఉంటావా? లేదు కదా. అపవాదిని ఎదిరించాలి. దావీదు ఒంటరిగా అడవిలో ఉన్నప్పుడు సాతానుడు ఆ యొక్క సింహము గొర్రెపిల్లను తీసుకొని పోతుంటే అపవాదిని ఎదిరించాడు, దాంతో పరిగెత్తాడు, ఆ సింహాన్ని రక్షించుకున్నాడు. అదే రీతిగా ఈ ఉదయకాలము నీ కుటుంబంలో అపవాది ఎన్నో శోధనలు తెచ్చిపెడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటే ప్రయోజనము లేదు కదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, వానిని ఎదిరించాలి. ఎలా ఎదిరించగలం? వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా మనం వాని ఎదిరించి వానితో పోరాడి మనము జయమును పొందుకోగలం. మనం ఒక్కరే పోరాడటం లేదు కదా, మనతో పాటు యేసయ్య ఉన్నాడు. సదాకాలము నేను మీతో కూడా ఉంటానన్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని చెప్పాడు కదా. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను నీకు తోడుగా ఉంటాను. ఇదిగో పామును తేలును తొక్కుటకు శత్రు బలమంతా మీద నాకు అధికారం ఇచ్చాను, ఏది కూడా నీకు ఎంత మాత్రం హాని చేయదని మాట ఇచ్చిన దేవుడు ఉదయకాలము నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. అపవాదిని ఎదిరించడం మనం నేర్చుకోవాలి. వాని చూసి భయపడితే ప్రయోజనం లేదు, వాని చూసి దిగులు పడితే ప్రయోజనం లేదు, పరిగెత్తిపోతే ప్రయోజనం లేదు, మనం ఓడిపోతాం. నా ప్రియమైన వాళ్ళను వాని ఎదిరించే శక్తిని, దమ్మును, సామర్థ్యాన్ని యేసయ్య మనకి ఇచ్చి ఉంటున్నాడు. ఆ శక్తిని, సామర్థ్యాన్ని మనం పొందుకుందాం. హల్లెలూయా. వాక్యాన్ని చేత పట్టుకుందాం. వాక్యము ద్వారా వాని ఎదిరిద్దాం. వాక్యము ద్వారా పోరాడదాం. వాక్యమే మనకు సర్వ శక్తిని ఇస్తుంది. అవును, నీ ఎముకలకు నువ్వు బలమును కలగజేసేది వాక్యమే. ఆ వాక్యము ద్వారా వాని ఎదిరించడానికి ఈరోజు నువ్వు సిద్ధమవుతున్నావా? ఎదిరించడం అంటే అంత ఈజీ కాదు కదా. మనల్ని మనము ట్రైన్ చేసుకోవాలి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక సైనికుని ఎంతగానో తర్బీదిస్తారు. తర్బీదిస్తేనే వాడు దాంతో పోరాడగలుగుతాడు. ఆయుధాలు ఏ రీతిగా పట్టుకోవాలో తెలుసుకుంటాడు. ఈరోజు దేవుడు ఉదయకాలమున వాక్యముతో నిన్ను తర్బీదు చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. వాక్యము ద్వారా నిన్ను బలపరచాలని ఆశపడుతుంటున్నాడు. వాక్యము ద్వారా నువ్వు అపవాదిని ఎదిరించాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి వాక్యమైన దేవుని కలిగి నువ్వు వాక్యానుసారంగా నువ్వు ఆ యొక్క అపవాదితో పోరాడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీకు అధికారం ఇచ్చాడని మర్చిపోవద్దు. జ్ఞాపకము చేసుకొని అపవాదిని ఎదిరిస్తే వాడు నీ దగ్గర నుంచి పారిపోతాడు. నువ్వు ఎదిరించుకోకున్నంత కాలము వాడు నీ దగ్గర కూర్చొని నీకు ఇబ్బంది పెడతాడు. ఎప్పుడైతే నువ్వు ఎదిరిస్తావో, ఎప్పుడైతే నువ్వు పోరాడతావో, దిగో వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు. చిన్నపిల్లలారా, భయపడకండి. మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అంటున్నాడు. మీలో యేసయ్య ఉన్నాడు, మీలో సజీవుడు ఉన్నాడు, మీలో పునరుత్థానుడు ఉన్నాడు, మీలో శక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు, మిమ్మల్ని బలపరిచే దేవుడు ఉన్నాడు, మిమ్మల్ని ధైర్యపరిచే దేవుడు ఉన్నాడు. నీతో పాటు నీకు యుద్ధము చేసే దేవుడు నీతో ఉంటున్నాడు. నిన్ను ఒంటరిగా వదిలివేయలేదు ఆయన, నీతోనే, నీలోనే ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని వైపు మనం చూద్దామా? ఉదయకాలమున అపవాదిని ఎదిరించడానికి దేవా నాకు సహాయం చేయి ప్రభు అని అడుగుదాం. దేవా నన్ను నడిపించు ప్రభు అని అడుగుదాం. ఆయన ఖచ్చితంగా నీకు నాకు సహాయం చేసి మనలను సాతానును జయించే యొక్క ఆ యొక్క సామర్థ్యమును, శక్తిని దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి అపవాదిని ఎదిరిద్దాం, వాడు మన దగ్గర నుంచి పారిపోతాడు.
పారిపోతాడు. ఒక కుక్క మన వెంట మొరిగి మొరిగి వస్తే మనం ఏం చేస్తాం? ఊరికే ఉంటామా? ఆ కుక్కని చూసి గట్టిగా గద్దిస్తాం. ఈరోజు దేవుడు నీకు అవకాశాన్ని ఇచ్చాడు. వాక్యము ద్వారా వాడిని గద్దించు, వెళ్ళగొట్టు. నీ కుటుంబంలో నుంచి, నీ వ్యక్తిగత జీవితంలో నుంచి, నీ సంఘంలో నుంచి అపవాదిని ఎదిరించే శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. ఈరోజు ఆరంభించు. నీ కుటుంబంలో అద్భుతాలను చూడబోతున్నావు. నీ వ్యక్తిగత జీవితాలు అద్భుతాలు చూడబోతున్నావు. నీ యొక్క సంఘములో అద్భుతాలు చూడబోతుంటున్నావు. స్ట్రాంగ్గా మనం నిలబడదాం, ధైర్యంగా నిలబడదాం, పోరాడదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.